కొట్టవా ఇప్పుడు కొట్టు.
నమస్తే అండి, Nagamani N ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మా చెట్టున్న కాయలు, మామిడికాయలు
కాయలు సరిగ్గా తీస్తున్నావుగా, ఆపు మళ్ళీ.
ఇప్పుడు ఇచ్చేసాను.
కోసి ఆవకాయ పచ్చడి పడదామని అర డజన్ కాయలు
ఓకే, స్టార్ట్ స్టార్ట్ అమ్మా. కానీ ఓకే, స్టార్ట్ చేసావా?
బాబాయ్ కూర్చో, కుర్చీలో కూర్చో.
కోసి పెట్టానండి ఆవకాయ పచ్చడి. చూడండి, 6 కాయలకి
మాట్లాడు.
మాట్లాడకూడదంట.
పిండి, ఆవు పిండి, కారం, పసుపు, ఇంగువ 2 స్పూన్లు ఇంగువ, 2 స్పూన్లు పచ్చిమెంతులండి, నూనె పావు కేజీ నూనె ఆవకాయ ముక్కలు వేయాలండి. వేసి ముందుగా కలపాలండి. అప్పుడు ఆ ముక్కలో నూనె వేసిన తర్వాత ముక్కలు కరకరలాడతాయండి. తర్వాత 3 కేజీలు ముక్కలకి 6 కాయలకి 3 కేజీలు ముక్కలు అయినాయండి. ముక్కలు అయిన తర్వాత మీడియం సైజ్ అండి, పెద్ద సైజ్ ఏం కాదు. 3 కేజీల ముక్కలైన 3 కేజీల ముక్కలకి కొలతలు చెప్తానండి. పావు కేజీ ఆవు పిండి అండి, పావు కేజీ కారం అండి, పావు కేజీ గల్లుప్పు అండి, కొట్టి మెత్తగా దంచింది, 2 స్పూన్లు పసుపు అండి. ముందుగా కారం వేస్తున్నానండి. కారం వేస్తున్నాను ముందు. పావు కేజీ కారం పట్టిందండి, పావు కేజీ ఆవు పిండి పట్టిందండి. మొత్తం అన్నీ కూడా కలుపుకొని ఉంచాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు 2 స్పూన్లు పసుపు కారంలో వేసుకుని 2 స్పూన్లు పసుపు ఆ ముక్కలు వేసుకోవాలండి. అలాగా కలుపుకున్నాక తర్వాత ఈ కలుపుకున్న తర్వాత మళ్ళీ ఆ ముక్కలను కూడా కలుపుకోవాలండి. పసుపు వేసిన ముక్కలను కూడా కలుపుకోవాలండి. ఉప్పు అంటే పావు కేజీ ఉప్పు వేస్తున్నానండి. మెత్తగా దంచిన గల్లుప్పు అండి, మెత్తగా వేసి కలుపుతున్నానండి. ఉప్పు కారం చాలపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చండి. ఉప్పు, కారం, పసుపు, ఆవు పిండి అండి. పావు కేజీ ఆవు పిండి, పావు కేజీ కారం, 2 స్పూన్లు పసుపు అండి వేసి కలిపానండి. ఇవన్నీ కలిపిన తర్వాత ఈ ముక్కలను కూడా ఒకసారి కలపాలండి. నూనె పోసాం కదండి, కరకరలాడుతుందండి ముక్క. ఈ ముక్కల్ని 2 భాగాలుగా చేస్తున్నానండి. 2 భాగాలుగా చేసి 2 ప్లేట్లలో కాస్త ఒక ప్లేట్లో సగం వేసానండి, ఇంకో ప్లేట్లో సగం వేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా 2 పార్ట్లుగా చేసి కలుపుతున్నానండి. ఆవకాయ ముక్కలు చాలా ఘాటుగా ఉండి ఈ కారం ఎంతో అద్భుతమైన రుచినిస్తుందండి ఆవకాయ పచ్చడికి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఈ రుచిని ఆస్వాదించండి. ఆహా అద్భుతంగా ఉంది అంటారండి. ఆవకాయ ఆవకాయేనండి. అందులో ఆంధ్రుల ఆవకాయ అంటే ఏ చెప్పనలవి కాదండి. నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి కలుపుతుంటేనే. చక్కగా 2 పార్ట్లుగా చేసుకుని నేను మొత్తం కూడా కలిపానండి. తర్వాత కొద్దిగా ఇంగువ వేసానండి. 2 స్పూన్లు ఇంగువ కూడా వేసానండి. ఇంగువ ఆప్షనల్ అండి. 2 స్పూన్లు మెంతులండి. అందులో సగం ఇందులో సగం వేసానండి. 2 పార్ట్లుగా కలుపుతున్నాను కదండి, అందుకేనండి. తర్వాత ఇంగువని ఇందులో ఒక స్పూను అందులో ఒక స్పూను వేసానండి. ఇంగువ మీకు ఇష్టమంటే వేసుకోవచ్చండి, లేకపోతే తీసేయచ్చండి, ఆప్షనల్ మాత్రమే. అలా మొత్తం కూడా కలిపేసానండి. మొత్తం అన్నీ కూడా వేసుకున్న తర్వాత కలిపేసానండి. నూనె కేజీ నూనె అండి. ముందు పావు కేజీ నూనె ముక్కల్లోనే వేసేసానండి. ఈ 2 పార్ట్లలో కూడా మిగతా నూనె
నేను వస్తున్నానండి.
వేసి కలిపానండి. ఎర్రగా గుమగుమలాడుతూ ఉండే ఈ రుచిని మీరు కూడా ఆస్వాదించి అద్భుతంగా ఉందని మీరే అంటారండి.
చూపించు మమ్మ చేతి. చూపించు మమ్మీ దీనికి.
ఇలా వెనకాల కొంచెం స్పూను 2 స్పూన్లు కారం చాలపోతే మళ్ళీ కలిపాను. కలిపిన తర్వాత బాగా ఎర్రగా చక్కగా వచ్చినాయండి. కారం చాలపోయినా ఉప్పు చాలపోయినా దేనికి అదే కూడా మనకు చెప్పేస్తుంది ఆవకాయ ముక్కలు.
అది కలుపు.
ఆవకాయ ముక్కలకి ఏంటంటే బాగా గట్టిగా ఉన్న ముక్కలు తీసుకోవాలండి.
అక్క నాకే వీడియో తెస్తాను.
లేతగా ఉన్న ముక్కలు అయితే పాడైపోతాయండి.
అట్లా నువ్వు వాసన సప్పించేస్తుంది,
కాబట్టి మీరు గట్టిగా ఉన్నాయి తీసుకోండి.
వాసన సప్పిస్తుంది.
చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకునే ఈ ఆవకాయ రుచిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
వెల్లుల్లిపాయలు తీయాలి కదా అమ్మ.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ లైక్ అండి. నేను ఆ పచ్చళ్ళని ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి. పిల్లలు.